చాలామంది మాకు మంచి సంపాదనే ఉంటుందండి, కానీ ఆ సంపాదించిన ధనం అనేది నిలకడగా ఉండటం లేదు, ఏదో ఒకలాగా ఖర్చు అయిపోతుంది అని బాధపడుతూ ఉన్నారు. మేము ఏం చేస్తే ఆ ధనం అనేది మాకు మిగులుతుంది అని అడుగుతూ ఉన్నారు. అలాంటి వారి కోసం ఈ వీడియో. మంచి మాటలు చెప్తూ ఉన్నప్పుడు పది మందిలో నలుగురు ఐదుగురైనా సరే ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు నేను అస్సలు పట్టించుకోను. అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే మీరు అసలు వీడియో వినాల్సిన అవసరమే లేదు. మన శాస్త్రంలో ధర్మ ప్రకారంగా చెప్పిన మాట ఏంటంటే, మనం సంపాదించిన సంపాదనలో కొంత భాగాన్ని దాన ధర్మాల కోసం వినియోగించాలి అని చెప్పి ఉంది. మరి ఆ దానం కానీ ధర్మం కానీ అవి తీసుకునే అర్హత ఉన్నవారికి మాత్రమే చెయ్యాలి. అలా అర్హత లేని వారికి చేసినట్లయితే మనం సంపాదించే సంపాదన అనేది మనకు మిగలకుండా పోతుంది. మరి అర్హత ఉన్నవాళ్ళు అంటే బాగా ఉన్నవాళ్ళు అని కాదండి. ఆ అవసరం ఎవరికి ఉంటుంది అంటే, ఇప్పుడు ఆకలితో ఉంటారు, కానీ వాళ్ళకి తినడానికి తిండి ఉండదు, భోజనం అనేది దొరకదు. అది మనుషులైనా కావచ్చు, పశుపక్షాదులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలాంటి వారికి మీరు ఆహారాన్ని అందించండి. ఇక ఏదైనా సహాయం కావాల్సిన వాళ్ళు ఉంటారు, కానీ వారి దగ్గర డబ్బు అనేది ఉండదు. అలాంటి వారికి సహాయం చేయండి. ఇప్పుడు కొంతమంది పిల్లలకు చదువుకోవాలని ఎంతో ఆశగా ఉంటుంది, వాళ్ళు బాగా చదువుకోగలరు అనే ఆసక్తి వాళ్ళకి ఉంటుంది. కానీ వాళ్ళకి చదువుకోవడం కోసం ధనం అనేది ఉండదు. అలాంటి వారిని మీరు ధనం ఇచ్చి వారిని చదివించండి. ఇలా ఎన్నో ఎన్నో రకాలు ఉన్నాయి. ఏ రకమైనా సరే అవి తీసుకునే అర్హత ఉన్న వారికి అనేది చెయ్యండి మీరు. అంతేకాని దుర్బుద్ధితో మన దగ్గర నుంచి ధనం ఏ విధంగా తీసుకోవాలని మనం మాయమాటలు చెప్పి తీసుకునే వారికి మనం ధనం ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి కూడా సంతోషించదండి. అందువల్ల ధనం అనేది మనం సంపాదించిన సంపాదన అనేది మనకు మిగలకుండా పోతుంది. అందువల్ల నేను చెప్పిన ఈ విధంగా మీరు చేసి చూడండి, తప్పక మీ సంపాదన అనేది మీకు కనబడుతుంది. మీరు ఎంతో కొంత దాచుకోగలుగుతారు, మీకోసం, మీ పిల్లల కోసం, తరతరాల కోసం కూడాను. Thank you.